హాయ్ దోస్తులు, ఈరోజు అయితే ఇంకొక టిప్తో మీ ముందుకు వచ్చేసాను. వాడి పడేసిన బాటిల్ని ఇలాగైతే యూజ్ చేసుకుందాము. నైఫ్ని అయితే వేడి చేసి బాటిల్ని హాఫ్ వరకు అయితే కట్ చేశాను. ఇందులో అయితే ఎల్లిపాయలు అయితే స్టోర్ చేసుకుందాము. అలా అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, కిచెన్లో స్పేస్ తక్కువ తీసుకుంటుంది. ఎల్లిపాయలు అయితే అసలు ఖరాబ్ కావు, ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.
హాయ్ దోస్తులు, ఈరోజు అయితే ఇంకొక రెండు టిప్స్తో మేము ముందుకు వచ్చాను. బనానాస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో అవి అయితే అన్నీ ఒకటేసారి పండవు, ఒకటి పండుతుంది ఒకటి అలాగే ఉంటుంది. సో అలా కాకుండా త్వరగా పాడవకుండా కూడా ఉండాలంటే ఒక ప్లాస్టిక్ కవర్తోని ఇలా పైన అయితే మొత్తం కవర్ చేసేయండి. ఈ విధంగా అయితే కవర్ చేసి ఉంచండి. ఒక పేపర్ మీద పెట్టి ఉంచితే అన్నీ సమంగా పండుతాయి, త్వరగా ఖరాబ్ కూడా కావు. హాయ్ దోస్తులు, ఈరోజు అయితే లేడీస్కి చాలా యూస్ఫుల్ టిప్. మనం ఇలా గాజులు వేసుకుంటున్నప్పుడు ఎంత జాగ్రత్తగా వేసుకున్నా కూడా కొన్ని ఒక్కొక్కసారి అయితే పట్టకుండా ఉంటాయి, పలిగిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఈజీగా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాన్ని అయితే ముందుగా చేతికి తొడిగేసేయండి. దాని మీద నుంచి కనుక బ్యాంగిల్స్ కనుక ఎక్కించుకుంటే మనకి ఈజీగా జారిపోయినట్టుగా ఎక్కిపోతాయి బ్యాంగిల్స్, చాలా ఈజీగా ఎక్కుతాయి, అసలు పలగనే పలగాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లాంటి చిన్న సైజ్ బ్యాంగిల్స్ కూడా మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు. అలాగే తీసేటప్పుడు కూడా ఇలాగే ట్రై చేయండి. టిప్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ దోస్తులు, వాషింగ్ మెషిన్ ఉన్న ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే టిప్. సో బ్లౌజులు అయితే మెషిన్లో వేసినప్పుడు హుక్స్లు అవి వేరే క్లాత్స్కి అవి చిక్కుకోకుండా ఇలా రౌండ్గా జుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకొని వాషింగ్ మెషిన్లో వేస్తే అవి హోల్స్కి కూడా చిక్కుకోకుండా ఉంటాయి.
గంజి అండి, మనం అన్నం వండంగా వస్తుంది కదా గంజి, ఆ గంజిని ఒక బౌల్లో తీసుకోండి. ఇంకా చిక్కగా ఉన్నా కూడా పర్వాలేదు. ఇంకా మీరు రోజు వాడే షాంపూ ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేస్తాము. షాంపూ కూడా ఇందులో కలిపేసి, మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూని ఇందులో కలిపేసి బాగా గిలకొట్టేసేయండి.
ಇಲ್ಲ.
ఇది ఇలా ఇలా కలిపిన తర్వాత దీన్ని అయితే మీరు తలస్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందు జుట్టుకైతే పట్టించేసుకొని తర్వాతకి తలస్నానం చేయండి. తర్వాత మీరే చాలా డిఫరెన్స్ చూస్తారు. జుట్టు అయితే చాలా సిల్కీగా అవుతుంది, గ్రోత్ కూడా బాగుంటుంది, చాలా సిల్కీ అవుతుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. హాయ్ దోస్తులు, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అయితే లేడీస్కి యూజ్ అయ్యే ఒక బెస్ట్ టిప్. చీర కట్టుకున్నప్పుడు ఇట్లా పిన్నీస్ కొంగు దగ్గర కానీ కుర్చీల దగ్గర కానీ ఇట్లా అయితే ఇరుకుతుంది కదా. సో ఇలా కాకుండా ఉండాలంటే పిన్నీస్ పెట్టుకునే ముందే దాన్ని కొద్దిగా ఇటు చివర్ల పిన్నీస్ చివర్ల నెయిల్ పాలిష్ అప్లై చేయండి. నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసినాక ఇది ఎండిపోయినాక మీరు కనుక పెట్టుకుంటే కుర్చీలలో ఇరకడం కానీ కొంగుకి ఇరకడం కానీ అస్సలు జరగదు. సో లేడీస్కి అయితే పిన్నీస్ పెట్టుకున్నప్పుడు అయితే ఇది చాలా ప్రాబ్లం లాగానే అనిపిస్తుంది. ఇరికినప్పుడు చీరకి ఇట్లా హోల్స్ పడడం కానీ చినిగిపోవడం కానీ జరుగుతుంది ఒక్కొక్కసారి గట్టిగా లాగినప్పుడు. సో అట్లా కాకుండా ఉండాలంటే పిన్నీస్కి ఇట్లా చివర్లో నెయిల్ పాలిష్ పెట్టుకోండి. ఇది ఆరిపోయినాక అప్పుడు శారీకి పెట్టుకుంటే కనుక అది మీకు అస్సలు ఇరకదు కూడా, ఈజీగా వచ్చేస్తుంది. టిప్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ దోస్తులు, ఈరోజు అయితే ఒక సింపుల్ టిప్తో మేము ముందుకు వచ్చాను. ప్లాస్టర్ అయితే వాడతాము, దాన్ని కట్ చేస్తాము, కానీ తర్వాత మళ్ళీ దాని స్టార్టింగ్ ఎక్కడుందో అస్సలు కనిపించదు. సో అలా కాకుండా కొద్దిగా కట్ చేసుకొని కొంచెం వదిలేయండి. దాని తర్వాత ఒక ఏదైనా ఒక మార్క్ పెట్టండి. నేనైతే యూపిన్ పెడుతున్నా, మీ దగ్గర టూత్ పిక్స్ ఉన్నా ఏదన్నా కూడా ఆ ఎడ్జ్ దగ్గర పెట్టేసి కొద్దిగా క్లోజ్ చేయండి. ఈసారి మనకి మళ్ళీ కావాల్సినప్పుడు ఈజీగా కనబడుతుంది. సింపుల్ టిప్పే, కానీ ప్లాస్టర్ స్టార్టింగ్ని కనుక్కోవడం మాత్రం చాలా కష్టం. టిప్ యూజ్ అయింది అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ దోస్తులు, ఈరోజు అయితే చాలా సింపుల్ టిప్తో మేము ముందుకు వచ్చాను. మనమైతే మామూలుగా బయటికి వెళ్ళినప్పుడైనా కానీ ఇంటికి తాళం వేస్తాము, కానీ ఆ కీ అనేది మనకి ఎంత ఈజీగా దొరకదు పర్సులో వేసినప్పుడు. కీ చైన్తో పాటు వేస్తే కొన్ని కీ చైన్లు అయితే పర్సులు అయితే పట్టవు కదా. సో అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. మనం ఇలా వేసుకున్నప్పుడు ఏ జీప్లో వేసాము గుర్తుండదు, హడావిడిగా కంగారు పడుతూ ఉంటాం, అది తొందరగా దొరకదు. కావాల్సినప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కూడా తొందరగా దొరకదు. సో అట్లాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి. నేనైతే ఒక పిన్నిస్కి కీని పెట్టేసి, సో నేను ఎక్కడైతే ఈజీగా కనుక్కోలేమో అక్కడ పెట్టేస్తున్నాను. సో మనకు పర్స్ ఓపెన్ చేయగానే కీ అయితే ఈజీగా కనబడిపోతుంది, పెద్దగా కంగారు పడాల్సిన అవసరం ఉండదు. చిన్న టిప్పే కానీ మీకు యూజ్ అయింది అనుకుంటున్నా. యూజ్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you.